పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కరీంనగర్ సభా వేదికగా మాజీ ముఖ్యమంత్రి KCR జంగు సైరన్ మోగించబోతున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. పార్లమెంటు ఎన్నికలకు BRS పార్టీ నాయకులను, కార్యకర్తలను సమాయత్తం చేయడంలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి KCR కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సభకు మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో BRS పార్టీ శ్రేణులు వాహనాల్లో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని విమర్శించడం కోసమే సమయాన్ని వెచ్చిస్తూ ఓవైపు రైతులు పంటలకు నీరందక ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. BRS ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేవని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో BRS పార్టీ గెలుపు కోసం నాయకులంతా పనిచేయాలని, పెద్దపల్లి పార్లమెంటులో కార్మిక బిడ్డ కొప్పుల ఈశ్వర్ గెలుపు కోసం అంతా పనిచేస్తామని తెలిపారు. అనంతరం BRS పార్టీ కార్పొరేటర్లు, నాయకులు KCR సభకు వాహనాల్లో తరలి వెళ్లారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ఉద్యమ మహాసారథి KCR గారు ఆ రోజు తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని జంగు సైరన్ పూరించి ఉద్యమాన్ని కరీంనగర్ గడ్డ మీద నుండే ప్రజల్ని చైతన్యవంతులు చేయడం కోసం కార్యాచరణ తీసుకున్నాడు. ఈరోజు పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా జంగ్ సైరన్ పూరించడానికి ఈరోజు కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాలలో జరుగుతున్నటువంటి సభకు రామగుండం నియోజకవర్గం నుండి ప్రజాప్రతినిధులు, ఉద్యమకారులు, పార్టీ నాయకులు అందరం కూడా తరలి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలల్లోనే ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా మారుస్తున్నటువంటి పరిస్థితిని కల్లారా చూస్తూ ఉన్నాం. పొలాలు ఎండిపోతూ ఉన్నాయి, కరెంటు కోతలతోని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా గత 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అభివృద్ధిని వక్రభాష్యం చెప్తూ ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా కాంగ్రెస్ నాయకత్వము ఒక కుట్రపూరితంగా మళ్ళీ ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలలో గెలవడం కోసము కుట్ర చేస్తున్నది కాబట్టి ఆ కుట్రను తిప్పికొట్టడానికి, ప్రజలను చైతన్యం చేయడానికే ఈరోజు జంగ సైరన్ కరీంనగర్ వేదికగా పూరిస్తున్నారు KCR గారు. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొప్పుల ఈశ్వరన్న గారిని గెలిపించేటువంటి దిశగా ఇలా ప్రతి ఒక్క ఉద్యమకారుడు, పార్టీ నాయకుడు, గులాబీ సైనికులందరూ కూడా సిద్ధమైనరు.